సిరుసనగండ్లలో స్థానిక సంస్థల ఎన్నికల దిశానిర్దేశం గ్రామ అధ్యక్షులు బండ్ల మల్లేష్ యాదవ్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చారగొండ మండల అధ్యక్షులు చెలమోని కృష్ణ గారు పాల్గొని మాట్లాడుతూ, రాబోయే M P T C, Z P T C, M P P, sarpanch, ward member ఎన్నికలు మన పార్టీకి అత్యంత కీలకం. మన ప్రాంత ప్రజల ఆశలు, ఆశయాలు మన పార్టీ పైనే ఉన్నాయి. మనం ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించబోతున్నాం. ప్రతి ఇంటికి వెళ్లి మన పార్టీ చేసిన అభివృద్ధి పనులను చెప్పి మన అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించుకోవాలి. ప్రజలకు మనం ఎప్పుడు అందుబాటులో ఉంటేనే ప్రజలంతా మన వైపు చూస్తారు. ఈ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలి. మనం కష్టపడితే విజయం మనదే. ప్రజలకు సేవ చేయడమే మన లక్ష్యం. స్థానిక ఎలక్షన్లో సత్తా చాటుదాం, పెద్ద ఎత్తున విజయం సాధిస్తారు అని వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు బండ్ల మల్లేష్ యాదవ్, రవి నాయక్, చంద్రారెడ్డి, శ్రీనివాస్ యాదవ్, శ్రీరామ్, శ్రీపాల్ రెడ్డి, రామ్రెడ్డి, ఇరువెంటి వెంకటేశ్వర్లు, కొండల్, బతోజు శరత్, నరేష్ యాదవ్, పెద్దిరాజు, తిరుపతయ్య, ఇర్లపల్లి శీను, గ్యార లక్ష్మణ్, గ్యార అంజీ తదితరులు పాల్గొన్నారు.